ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. రమణ మహర్షి ఎప్పుడూ మాట్లాడేవారు కాదు, ఎప్పుడైనా నోరు తెరిచి మాట్లాడేవారు. ఆయన ఏదైనా మాట్లాడారంటే పరమాద్భుతమైనటువంటి విషయం అది. ఒక మాట మాట్లాడతారు నోరు తెరిచి, అంతే. ఎప్పుడు మాట్లాడతారో ఎవరికీ తెలియదు. 10 రోజులకు ఒకసారి మాట్లాడొచ్చు. ఆయన ఒకసారి అన్నారు, అరణ్యంలో అనేక జంతువులు ఉంటాయి, అవి ఎప్పుడూ అరుస్తూ ఉంటాయి. సింహం ఒక్కసారే అరుస్తుంది. అది అరిస్తే మిగిలిన జంతువులన్నీ అరవడం మానేస్తాయి. గురువు సింహం లాంటివాడు. గురువు నోరు తెరిస్తే మిగిలిన పశువులన్నీ నోర్లు మూసేస్తాయి. ఎందుకంటే గురువుది సింహగర్జన, దాని ముందు ఏవీ నిలబడవు అన్నారు. ఆయన ఒక్క మాట అన్నారు. గురువు యొక్క వైభవం ఏంటో అర్థమైందా లేదా? అది వెంటనే సూరినాగమ్మ గారు రాసుకున్నారు. సూరినాగమ్మ లేఖలు అని దాదాపుగా 2 దశాబ్దాల పైచిలుక భగవాన్ రమణుల పాదాల దగ్గర కూర్చుని ఆయన ఎప్పుడు నోరు విప్పితే అప్పుడు రాసుకుని ఆయన చెప్పిన మాటల కాగితాన్ని వాళ్ళ అన్నయ్యకి పోస్టు చేసేవారు. ఆ లేఖలు పుస్తకాలుగా వచ్చాయి. రాబట్టే రమణ మహర్షి ఎప్పుడు ఏమి మాట్లాడారు అన్న విషయాలు లోకానికి అందింది. లేకపోతే అసలు అందవుగా. ఇప్పుడు రమణ మహర్షికి నమస్కారం చేయడంతో పాటు సూరినాగమ్మ గారికి కూడా నమస్కరించాలి. లేకపోతే రమణ మహర్షి గారి మాటలు లోకానికి ఎలా అందుతాయి చెప్పండి? రమణ మహర్షి జీవితంలో జరిగిన సంఘటనలన్నీ వర్ణించారు ఆవిడ. ఆయన ఎక్కడి నుంచి వస్తారో, ఎలా సోఫాలో పడుకుంటారో, ఆఖరికి ఓ రోజున ఓ పెద్ద పాము తిరుగుతుంది చెట్టు మీద. ఆయన అలా చూస్తున్నారు. ఇంతలో ఎవరో వచ్చారు. బాబోయ్ పాము, బాబోయ్ పాము అన్నారు. రమణులన్నారు, వారు రోజూ వస్తారు అన్నారు. ఇక్కడ ఇది పడుకుంటుంది, అక్కడ వారు తిరుగుతూ ఉంటారు, ఇది వారిని చూస్తుంది అన్నారు. నేను అనేవారు కాదు, ఇది అనేవారు రమణ మహర్షి. అంటే వారన్నారు, ఇది చూడడం వారు వెళ్లడం బాగుంది, మాకు మాత్రం భయం, మేమా స్థాయి కాదు, ఎలా అన్నారు. అలా వారు రోజూ తిరుగుతూ ఉంటే మాకు భయం కాదు అన్నారు. రమణులన్నారు పైకి చూసి, వారు భయపెడుతున్నారట, ఎందుకొస్తారు, వేరొక చోట తిరగకూడదు, ఎందుకు వారిని ఇబ్బంది పెడతారు అన్నారు పామును చూసి. అంతే, ఆ పాము జరజరా వెళ్ళిపోయింది. అంటే ఒక జ్ఞాని మాటలు ఉపాధి సంబంధం లేకుండా అందుతుంది జీవుడికి. ఎలా అందింది? సూరినాగమ్మ గారు ఉండబట్టే కదా అందింది. జరిగిన సంఘటనలు అందుతాయి, సంఘటనలతో పాటు వారు చెప్పినటువంటి ఉపదేశాలు కూడా అందుతాయి. శ్రీమాత్రే నమః.